ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. కొన్ని కుటుంబాలు ఎట్లుంటాయంటే తిందామంటే కూడా తిండి ఉండదు. కానీ ఇక అలా బతికెట్లుంటుంది అంటే అంటే రుబాబుగా బతకాలి. వాళ్ళ మంది మీద డైలాగులు కొట్టుకుంటా ఎవరి మీద అంటే దాని మీద పెత్తనం చెలాయిస్తారు. కష్టం చేయడానికి చేత కాదు కానీ ఆలీలు నాగుతారని ఆ గట్టిగా కష్టపడాలి. ఎవడన్నా ఏందని అనుకోని గోజ లెక్కలే, అడవిలో పంది లెక్కలే, రోడ్ల పొంటి తిరగాలి. అవును, చెప్పడానికి బాధాకరం కావచ్చు. తండ్రి ఉంటే ఎంత సంతోషంగా ఉంటావేమో కానీ నీ కుటుంబం ఎలా ఉంటుందో కానీ తండ్రి ఉంటే బరువు బాధ్యతలు అన్నీ తెలుస్తాయి. ఎప్పుడు ఎలా మాట్లాడాలి, ఎవరి దగ్గర ఎట్లుండాలి, ఇంట్లో పెద్ద కొడుకు ఉంటే ఎలా బాధ ఉంటుందో ఎవరికైనా కానీ తెలుస్తుంది. అందరైతే అనుకుంటారు ఈయనకేమది ఒక్కడే కొడుకు, అందరైతే అనుకుంటారు మొగని జీవితం చాలా సులభం, ఏదైనా చేయొచ్చు అనుకుంటాడు. కానీ మొగంది అనుకున్నట్ల అనుకున్నట్ల జీవితం సులువు కాదు. నాకు చాలా సార్లు నా నాకు అనిపిస్తుంది వీడియో చూసుకున్నప్పుడు, నేను ఎప్పుడైనా సరే కెమెరాను చూడ కెమెరాను చూసినాను అనుకో చెప్పాలా అనుకున్నదంతా మర్చిపోతా. అది ఎందుకో అది ఇప్పటికీ అర్థం కాదు.